Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని నూతన కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా TSPSC, అదేవిధంగా ఏపీపీఎస్సీ అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేది ఇప్పుడు జస్ట్ 300 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా కరెంట్ అఫైర్స్ లాస్ట్ 12 మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ని ఇప్పుడు 120 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, తెలంగాణ కల్చర్, ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. ఇంకా మనం 26 జనవరి సందర్భంగా కొన్ని నూతన కోర్సులు, గ్రూప్ 2కి సంబంధించినటువంటి నూతన కోర్సులు కూడా మన యాప్లోకి తీసుకొస్తున్నాం. సో ప్రతి ఒక్కరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 4 రోజుల్లో TSPSCకి కొత్త బోర్డు అనేటువంటి టైటిల్ తోటి మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి ఛాన్స్, నేడో రేపో గవర్నర్ ఆమోదించే అవకాశం, 2 రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్ అంటూ ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇది కనుక జరిగినట్లయితే మనకు కొత్త నియామకాలు కావచ్చు, అదేవిధంగా ఆల్రెడీ జరిగినటువంటి పరీక్షలకు సంబంధించిన రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే గవర్నర్ తమిళసైతో CM Revanth Reddy, deputy CM Bhatti భేటీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానం, TSPSC chairman సభ్యుల నియామకంపై చర్చ, సరైనటువంటి పేర్లు ప్రతిపాదిస్తే వెంటనే ఆమోదిస్తానన్న గవర్నర్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే మీరు ప్రత్యేకంగా నిరుద్యోగుల కోసం కొత్త కమిషన్ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. అది మనసులో పెట్టుకొని TSPSC chairman సభ్యుల యొక్క రాజీనామాను ఆమోదించాను. చైర్మన్ మెంబర్ పోస్టుల కోసం సరైనటువంటి పేర్లు సిఫారసు చేస్తే వెంటనే ఆమోద ముద్ర వేస్తాను. ఆ విషయంలో నా వైపు నుంచి సంపూర్ణ సహకారం ఉంటుంది. సో సీఎంతో గవర్నర్ తమిళసై అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మరో 4 రోజుల్లో Telangana state public service commission కు కొత్త బోర్డును ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నట్లు ఇక్కడైతే ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే ఇందుకోసం వేగంగా అడుగులు వేస్తుంది అని చెప్పేసి కూడా చూడవచ్చు. సో ఇప్పటికే TSPSC chairman పోస్టుకు మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వం సిఫారసు చేసింది. ఆ ఫైల్ను గవర్నర్ ఆమోదం కోసం 2 రోజుల కిందటనే రాజ్భవన్కు పంపించింది. అయితే ఆ టైంలో గవర్నర్ తమిళసై పుదుచ్చేరిలో ఉన్నారు. సో గవర్నర్ బుధవారం హైదరాబాద్కు రాగా సో ఆమెను రాజ్భవన్లో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మర్యాదపూర్వకంగా కలిశారంటే ఇక్కడ చూడవచ్చు. ఈ నెల 26న పబ్లిక్ గార్డెన్లో ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించనున్నటువంటి రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా TSPSC chairman కావచ్చు, సభ్యుల నియామకంపై గవర్నర్తో చర్చించినట్టు తెలిసింది. చైర్మన్ పదవికి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ఖరారు చేశామని, త్వరలోనే సభ్యుల పేర్లు కూడా సిఫార్సు చేస్తామని గవర్నర్తో రేవంత్ రెడ్డి చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం కంటిన్యూషన్ న్యూస్ కనుక చూసినట్లయితే, సో TSPSC బోర్డు ఏర్పాటుకు త్వరగా ఆమోదం లభిస్తే ఎన్నో ఏండ్లుగా ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని ఆమె దృష్టికి తీసుకెళ్లారు. రిటైర్డ్ ఐపీఎస్ను చైర్మన్గా నియమిస్తే TSPSC కట్టుదిట్టంగా పనిచేస్తుందని, అక్రమాలకు తావుండదని, ఇందులో భాగంగానే సెర్చ్ కమిటీ సూచించిన మేరకే మహేందర్ రెడ్డి పేరును సిఫార్సు చేశామని వివరించారంటూ ఇక్కడ చూడవచ్చు. సో దీనిపై గవర్నర్ సానుకూలంగా స్పందించినట్లు తెలిసిందంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనం మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. ఆ ఇద్దరిని అనుకున్నప్పటికీ కుదరలేదు అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్రమంలో కమిషన్లో ప్రతిదీ పారదర్శకంగా ఉండాలని భావిస్తున్నారు. సో ఇందులో భాగంగా చైర్మన్ పోస్ట్ కోసం చాలామంది పేర్లను ప్రభుత్వం పరిశీలించింది. ప్రధానంగా రిటైర్డ్ మనకు ఎవరైతే ఐఏఎస్ ఉన్నారో ఆకునూరి మురళి పేరును మొదటగా తెరపైకి వచ్చింది. అయితే TSPSC చైర్మన్ వయసు 62 ఏళ్లు దాటకూడదు. సో మురళి వయసు 62 ఏళ్లు దాటడంతో మాజీ ఐపీఎస్ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరును కూడా సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించినట్టు తెలిసింది. ప్రవీణ్ కుమార్తో ప్రభుత్వం పెద్దలు సంప్రదింపులు కూడా జరిపారు. అయితే తాను రాజకీయ పార్టీలో ఉన్నానని ఆయన సున్నితంగా తిరస్కరించారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దీంతో మనకు ఈ టీఎస్పీఎస్సీని గాడిలో పెట్టాలంటే సో ఐపీఎస్ అధికారికి బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుందని భావించినటువంటి అధికారులు సీనియర్ ఐపీఎస్ లిస్టులను కూడా పరిశీలించారట. సో కొంతమంది వారి సర్వీసులు వదులుకునేందుకు ముందుకు రాలేదు. సో ఈ క్రమంలో మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వం ఖరారు చేసిందని చెప్పేసి ఇక్కడ దానికి సంబంధించిన స్పష్టత కూడా మనకు వెలుగు న్యూస్ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే TSPSC చైర్మన్ ఎంపిక. సో మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి విషయాన్ని గవర్నర్కు వివరించిన సీఎం, సెర్చ్ కమిటీ సిఫారసులను రాజ్భవన్కు పంపేందుకు ప్రభుత్వం కసరత్తు. కాంగ్రెస్లో మాత్రం భిన్నాభిప్రాయాలు. సో బీఆర్ఎస్తో ఆయన సన్నిహితంగా ఉన్నారంటూ ఆరోపణ అంటే ఇక్కడ ఇచ్చారు. సేమ్ ఇదే అప్డేట్ చూసి చూడవచ్చు. కాకపోతే ఇక్కడ మనకు కాంగ్రెస్ నేతలు దీన్ని వ్యతిరేకిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఎందుకంటే TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డిని ఎంపిక చేస్తారనేటువంటి వార్తలపై కాంగ్రెస్ పార్టీలో భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సర్వీస్లో ఉండగా మహేందర్ రెడ్డి కాంగ్రెస్ లీడర్ను అవమానించారని, స్వయంగా సీఎం రేవంత్ రెడ్డిని అరెస్టుల పేరుతో ఇబ్బందులు పెట్టారని, ఇబ్బంది పెట్టే సందర్భాలను వాళ్ళు గుర్తు చేస్తున్నారని చెప్పేసి కూడా ఇక్కడ మనం మరొక న్యూస్ పేపర్లో దిశలో దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో కూడా సేమ్ అప్డేట్ ఇచ్చారు. TSPSC చైర్మన్ నియామక ఫైల్ను సత్వరమే ఆమోదించండి, తమిళసైతో సీఎం డిప్యూటీ సీఎం భేటీ అంటూ కూడా సేమ్ ఇదే అప్డేట్ మనకు ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో, సో ఇది ఆంధ్రజ్యోతి కాదు, ఇక్కడ మనకు ఇది వచ్చేసి ఇది ఆంధ్రజ్యోతి అండ్ ఆంధ్రజ్యోతిలోనే మరొక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి అని చెప్పేసి చూడవచ్చు. 1-2 రోజుల్లో గవర్నర్ ఆమోదం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు 1 or 2 డేస్లో గవర్నర్ ఆమోద ముద్ర వేయబోతున్నట్లు దానికి సంబంధించి ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో కూడా సేమ్ అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది.
మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై త్వరలో స్పష్టత అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ పోటీ పరీక్షలు రాసిన లక్షల మంది ఎదురు చూపు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలామంది దీనికోసం అయితే వెయిట్ చేస్తున్నారు ఫలితాలకు సంబంధించి. సో న్యాయ వివాదం పరిష్కారం అయితేనే మెరిట్ జాబితాల వెల్లడికి అవకాశం. సో ఇక్కడ చూసినైతే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ప్రధాన అడ్డంకిగా మారినటువంటి మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అంశంపై త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. TSPSC కావచ్చు, గురుకుల పరీక్షలు పూర్తయి తుదికీలు వెల్లడైనా కూడా సమాంతర రిజర్వేషన్లపై న్యాయ వివాదంతో తదుపరి ప్రక్రియ అనేటువంటి నిలిచిపోయింది. అయితే పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు 4-5 నెలలుగా ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. సో గురుకుల నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు కల్పించడంపై నెలకొన్నటువంటి న్యాయ వివాదంపై హైకోర్టులో గురువారం కీలక విచారణ జరగనుందని చెప్పేసి ఇచ్చారు. అంటే ఈరోజు. సో ఈ అంశంపై స్పష్టత వచ్చాక నియామక సంస్థలు మెరిట్ జాబితాలను వెల్లడించడంతో పాటు ధృవీకరణ పత్రాల పరిశీలన షెడ్యూళ్లపై ముందుకు వెళ్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నిలిచినటువంటి మెరిట్ జాబితాల వెల్లడి అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనివల్ల మనకు ఈ మెరిట్ జాబితాలు అనేటువంటి నిలిచిపోవడం జరిగింది. ఈ రోజు ఆ కోర్టు కేసు అనేటువంటి కొలిక్కి వచ్చేటువంటి ఛాన్స్ అంటూ ఇక్కడ ఇచ్చారు. అసలు సమస్య ఏంటంటే కూడా ఇక్కడ చూడవచ్చు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని TSPSCని హైకోర్టు ఆదేశించింది. ఈ మేరకు అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలంటూ సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ అంశంలో మరింత స్పష్టత కోసం హైకోర్టులో TSPSC petition దాఖలు చేసింది. అయితే గురుకుల ఉద్యోగ ప్రకటనలో కూడా మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. సో వాటిల్లోనూ సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు సూచించింది. అయితే రిజర్వేషన్లపై స్పష్టత కోరుతూ గురుకుల బోర్డు సైతం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. సో ఈ సమాంతర రిజర్వేషన్ల వివాదం పరిష్కారం అయితే గురుకుల నియామకాలతో పాటు అన్ని ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి 1:2 నిష్పత్తి మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇది మనకు సో దీనికి సంబంధించి సాక్షిలో కూడా మనకు మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. హారిజెంటల్ are వర్టికల్ అంటే ఇక్కడ మన క్వశ్చన్ మార్క్తో ఇవ్వడం జరిగింది. మహిళా రిజర్వేషన్ల కేటాయింపుపై నేడు కీలక తీర్పు వచ్చేటువంటి ఛాన్స్, స్పష్టత వస్తేనే నియామకాల ప్రక్రియ ముందుకు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళా రిజర్వేషన్లపై నెలకొన్నటువంటి అనిశ్చితికి గురువారం తెరపడేటువంటి అవకాశం ఉందంటూ ఇక్కడ ఇచ్చారు. సో మహిళలకు 33% రిజర్వేషన్లు అమలు చేస్తున్న వాటి అమలు క్రమం హారిజెంటలా లేదా వర్టికల్ పద్ధతిలోనా అనేటువంటి అంశాన్ని తేల్చాలని కోరుతూ గత ఏడాది సెప్టెంబర్ నెలలో పలువురు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సో దీంతో TSPSC సహా తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక board, Telangana medical and health services recruitment బోర్డులు నియామక ప్రక్రియను నిలిపివేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ రోజు దానిపైన మనకు ఒక స్పష్టత వచ్చే అవకాశాలు కనబడుతున్నట్లు ఇచ్చారు. ఒకే నెలలో ఐదోసారి, ఈ నెలలో ఇది కోర్టుకు వెళ్ళడం ఇది ఐదోసారి అంటే దీనిపైన హియరింగ్ ఉండడం ఇది ఐదోసారి అంట. సో ఈ రోజు అది మనకు ప్రధాన ప్రాధాన్యతలో ముందు వరుసలో ఉందంట. సో దాంతో రిజర్వేషన్లపై తీర్పు వెలువడేటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది రావాలని కోరుకున్నాం. సో ఇది రావాలని అంటే దీనిపై స్పష్టత రావాలని కోరుకునేటువంటి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే రిజల్ట్స్ వస్తే వాళ్ళు అసలు జాబ్ వస్తుందా లేదా, లేకుంటే నెక్స్ట్ మళ్ళీ కమింగ్ నోటిఫికేషన్కు ప్రిపేర్ కావాలనేటువంటి ఒక క్లారిటీ అయితే ఎవరికి వస్తుంది, అది ఎవరిలో అయినా ఉంటుంది. సో కంపల్సరీ ఈ వివాదాన్ని త్వరగా మనకు కంప్లీట్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇది కంప్లీట్ అయితే సో చాలామందికి అంటే జాబ్ వచ్చిన వాళ్ళకు వాళ్ళు జాబ్ వచ్చి వెళ్ళిపోతారు, మిగతా వాళ్ళు మిగతా నోటిఫికేషన్లకు సంబంధించి ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఫిబ్రవరిలో మెగా డిఎస్సి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు దీనిలో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. సో 100 రోజుల్లో అభయహస్తం గ్యారంటీ పథకాలను అమలు చేస్తాం, ఫిబ్రవరిలో మెగా డిఎస్సి వేస్తాం. సో దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే మార్చిలో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహిస్తామని సో రోడ్ల భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో బుధవారం యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం హజీపూర్ గ్రామంలో 6,31,00,000తో చేపట్టినటువంటి బ్రిడ్జ్ నిర్మాణ పనులను ఆయన శంకుస్థాపన చేసిన సందర్భంగా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మార్చిలో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహించడం అనేది సాధ్యం కాదు, ఎందుకంటే మనకు దానిలో కొన్ని పోస్టులు పెంచుతారని చెప్పేసి అన్నారు. ఇంత త్వరగా మరి గ్రూప్ 2 పరీక్ష నిర్వహించడం అనేది సాధ్యం కాదు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక్కడైతే మార్చిలో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి ఇక్కడ మనకు తెలిపినట్లుగా అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపినట్లుగా ఒక అప్డేట్ అయితే ఇది ఏ న్యూస్ పేపర్ అంటే నవ తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విద్యా వాలంటీర్లను రెన్యువల్ చేస్తామంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఏర్పాట్లు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో విద్యా వాలంటీర్లను వచ్చే విద్యా సంవత్సరంలో కూడా రెన్యువల్ చేస్తామని చెప్పేసి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం అన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చే నెలలో మెగా డిఎస్సి అంటూ చూడవచ్చు. ఆల్రెడీ నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ ఇది. సో ఎన్నికలు ఇచ్చినటువంటి హామీ మేరకు ఉద్యోగాల భర్తీకి సీఎం రేవంత్ రెడ్డి వడివడిగా అడుగులు వేస్తున్నారని ఇచ్చారు. సో వచ్చే నెలలో మెగా డిఎస్సి ఇవ్వబోతున్నట్టు ఇచ్చారు. సో మనకు దాదాపుగా 3800 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ చేరినట్లు కూడా నిన్న మనం ఆల్రెడీ ఈనాడులో అయితే చూసాం. సో దీనికి సంబంధించి వచ్చే నెలలో సో ఆల్రెడీ ఇచ్చినటువంటి అనుబంధ నోటిఫికేషన్కు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు ఇక్కడ దీనిలో అయితే ఓవరాల్గా రాశారు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే వన్ డే జాబ్ అంటే ఇక్కడ చూడవచ్చు. అట్లా ఉద్యోగం ఇచ్చి ఇట్లా గుంజుకున్నారు. Singareni junior assistant clerical grade 2 ఉద్యోగాలకు చేదు అనుభవం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఉద్యోగంలోకి ఎక్కామని సంబరపడేలోపే మరుసటి రోజే రావద్దని మౌఖిక ఆదేశాలు. 146 మంది పోస్టింగ్లను నిలిపివేసినటువంటి సంస్థ 400కు పైగా కారుణ్య నియామకాలకు అడ్డుకట్ట. సో వాటి భర్తీకి నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి కేసీఆర్ సర్కార్ క్రెడిట్ కోసం కాంగ్రెస్ కుట్రలని ఆరోపణ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం సింగరేణి ఉద్యోగాలకు సంబంధించి అయితే చూడవచ్చు. సో వాటి యొక్క నియామక ప్రక్రియలో ఆపివేసినట్లుగా ఇక్కడ నమస్తేలో ఒక అప్డేట్ అయితే రాశారు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఇండియన్ ఎకానమీకి సంబంధించి పర్యాటక రంగం పైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి బిడ్ బ్యాంక్ కూడా ఇచ్చారు. సో వీటన్నిటికి సంబంధించి నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను ప్రతిరోజు. నిన్న కూడా షేర్ చేశాను. మీరు దాంట్లో జాయిన్ కాండి. ఫస్ట్ కామెంట్ సెక్షన్లో మీకు దాని యొక్క లింక్ ఉంటుంది. దానిలో మీకు యూస్ఫుల్ ఆర్టికల్ కూడా షేర్ చేస్తుంటారు. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి మీకైతే అందిస్తున్నాను. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా యూజ్ ఉంటుంది. మేము ఒక 3 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. కంపల్సరీ లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక విషయంలో అయితే నేడు 14వ జాతీయ ఓటర్ దినోత్సవం అంటూ జరగవచ్చు. సో ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ జనవరి 25న ఓటర్ దినోత్సవం అయితే జరుపుకుంటాం. ఎన్నవ ఓటర్ దినోత్సవం అంటే ఇది 14వ ఓటర్ దినోత్సవం. ఎందుకంటే ఇది 2011 జనవరి 25 నుంచి నిర్వహిస్తున్నారు అనమాట. ప్రతి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు కావాలనే ఉద్దేశంతో సో అన్ని దినోత్సవాలుగా మాదిరిగానే ఓటర్ దినోత్సవాన్ని అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఈ డే యొక్క ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఎప్పటి నుంచి దీన్ని కండక్ట్ చేస్తున్నాం అనేటువంటి ఇక్కడ 2011 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకు సార్వత్రిక ఓటు గురించి రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తెలుపుతుంది? మనకు అంతకుముందు 21 సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు 18 సంవత్సరాలు కదా. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా దాన్ని చేంజ్ చేశారనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో తెలంగాణలో నౌకాదళ రాడార్ స్టేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు, చాలా ఇంపార్టెంట్ ఇది. దామగుండం అడవిలో ఏర్పాటు, 1174 హెక్టార్ల బదలాయింపు, సీఎం సమీక్షలో ఒప్పంద పత్రాలపై సంతకం, తమిళనాడు తర్వాత రెండో కేంద్రం తెలంగాణలో అంట. సో ఇది ఇంపార్టెంట్. దేశంలో తమిళనాడులో ఫస్ట్ అంట, తర్వాత ఇప్పుడు తెలంగాణలో ఏర్పాటు చేయబోతున్నారు. సో భారత నౌకాదళానికి సంబంధించినటువంటి కీలక రాడార్ కేంద్రం తెలంగాణలో ఏర్పాటు కాబోతుంది. దేశంలోనే రెండవ VLF, దీన్నే very low frequency communication transmission స్టేషన్ను మనకు వికారాబాద్ జిల్లా పూడూరు మండలం దామగుండం రక్షిత అటవీ ప్రాంతంలో నెలకొల్పన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఏ జిల్లా అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, వికారాబాద్ జిల్లా. సో ఇందుకోసం 1174 హెక్టార్ల భూమిని, అంటే దాదాపు 2900 ఎకరాల భూమిని అటవీ శాఖ నౌకాదళానికి అప్పగించినట్లు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించినటువంటి ఒప్పంద పత్రాలపై నిన్న సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఈ నావెల్ కమాండ్ ఏజెన్సీ అధికారులు, అటవీ అధికారులు సంతకాలు చేసినట్టు కూడా ఇక్కడ చూడవచ్చు. సో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో ఇప్పుడు కాంగ్రెస్ తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనకు రాబోయేటువంటి ఎగ్జామ్స్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ కోణంలో ఎక్కువ క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో వీటిపైన మీరు ఎక్కువగా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి ఇటువంటి కొత్త నిర్ణయాలు కావచ్చు, కొత్తగా ఏర్పాటు చేసేటువంటి సంస్థలు కావచ్చు, వీటిపైన ఫోకస్ చేయండి. రీసెంట్గా జరిగినటువంటి దావోస్కు సంబంధించి కూడా. ఇంకా చరిత్ర సృష్టించినటువంటి బోపన్న అంటే ఇక్కడ చూడవచ్చు. సో అత్యంత పెద్ద వయసులో డబుల్స్లో ప్రపంచ నెంబర్ 1 అయిన ఆటగాడిగా రోహన్ బోపన్న ఘనత సాధించాడు. సో మాథ్యూస్ ఎబ్డెన్తో కలిసి ఆస్ట్రేలియన్ ఓపెన్ డబుల్స్ సెమీఫైనల్లో చేరడంతో బోపన్నకు నెంబర్ 1 ర్యాంక్ ఖాయమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో 43 ఏళ్ల బోపన్న మూడో ర్యాంక్ ఆటగాడిగా ఈ టోర్నమెంట్లో మనకి ఇది ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్లో అడుగుపెట్టినప్పటికీ సో ఇప్పుడు నిన్న సెమీఫైనల్స్లో చేరడంతో సో ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. సో ఇది ఈ ఇంత వయసులో అంటే 43 ఏళ్ల వయసులో ఫస్ట్ ర్యాంక్ చేరడం ఇది గ్రేట్ అని చెప్పేసి అంటున్నారు, గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇంకా సూర్యకుమార్కు ఐసీసీ అవార్డు అంటే చూడవచ్చు. వరుసగా రెండో ఏడాది T20 player of the ఇయర్గా ఎంపిక. ఇది మనకు లాస్ట్ టైం కూడా ఒకసారి ఎగ్జామ్లో అడిగిండు, ఇంపార్టెంట్ గుర్తుంచుకొని. ఈ ఇయర్ కూడా ఇతనికి ఈ అవార్డు రావడం జరిగింది. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్, మనకు ఇప్పుడు బీసీసీఐ అవార్డ్స్ వచ్చినాయి, ఐసీసీ అవార్డ్స్ వచ్చినాయి, ఈ రెండు డిఫరెంట్ గుర్తుంచుకోండి. అక్కడ వేరు ఇక్కడ వేరు, రెండింటికి ఒక దగ్గర రాసుకుని ఆ వేరియేషన్ గుర్తించండి. 2023 వార్షిక పురస్కారంలో భారత స్టార్ బ్యాట్స్మెన్ సూర్యకుమార్ యాదవ్కు గుర్తింపు లభించింది. సో పురుషుల T20 ఫార్మాట్లో సూర్యకుమార్కు వరుసగా రెండో ఏడాది ప్లేయర్ ఆఫ్ the year అవార్డును గెలుచుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో గత ఏడాది సూర్య 18 మ్యాచ్లు ఆడి 155 స్ట్రైక్ రేట్తో 733 పరుగులు సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇట్లా మనకు దీనిపైన ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించి క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే యూకేలో భారత సంతతి సైంటిస్టులకు అవార్డులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు యూకేలో భారత సంతతికి చెందినటువంటి ముగ్గురు సైంటిస్టులకు ప్రతిష్టాత్మక అవార్డులకు ఎంపికయ్యారంట. మెడిసిన్, టెక్నాలజీలో పరిశోధనలు, chemical, physical sciences, engineering, life sciences రంగాల్లో అద్భుత ఆవిష్కరణలకు చేసినందుకు గాను వీళ్లకు యూకేలో ఉన్నటువంటి ఈ బ్లావత్నిక్ అవార్డులను ప్రదానం చేశారంటే. ఈ అవార్డు ప్లేయర్ గుర్తుంచుకోండి, బ్లావత్నిక్ అని చెప్పేసి. సో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ యువ సైంటిస్ట్ అవార్డులకు 9 మంది ఎంపిక కాగా వారిలో మన భారత సంతతికి చెందినటువంటి ముగ్గురు పరిశోధకులు ఉండడం విశేషం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో వాళ్ళు ఎవరు అనేది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. వాళ్ళ ముగ్గురు పేర్లు కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ తన్మయ్ భారత్, అదేవిధంగా రాహుల్ ఆర్ నాయర్, అదేవిధంగా మెహుల్ మాలిక్ అని చెప్పేసి ఇలా ముగ్గురికి యువ సైంటిస్టులు అంట వీళ్ళకు యూకేకి సంబంధించినటువంటి పురస్కారాలు అయితే రావడం జరిగింది. అది గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఉన్నాయి. డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.